ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటాము. మొదటిగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వాళ్ళకి నా వీడియో అనేది వెళ్తుంది. సో మేమైతే ఇవాళ మా రిలేటివ్స్ engagement కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే చాలా బాగా అయితే ఉందండి. ఇది ఒక పెద్ద అరేంజ్ చేస్తారండి ఈ engagement.
పెద్ద రిసార్ట్లో అయితే
అండ్ ఇక్కడైతే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ అన్నీ కూడా బాగా వేశారు. అసలు అచ్చం చూడ్డానికి ఎలా ఉందంటే మూవీలో ఎలా అయితే వేస్తారో సేమ్ అలానే ఉందండి. ఈ వెడ్డింగ్ షూట్ అంతాని వాళ్ళు గోవాలో తీస్తారంట. పిక్స్ అయితే అసలు అదిరిపోయాయి. అండ్ ఇక్కడైతే మా చిన్నోడు అన్నీ చూస్తున్నాడు, ఏది లాగాలి ఏది లాగకూడదు అని కన్ఫ్యూజ్ అవుతున్నాడు అనమాట. ఎంట్రన్స్లోనే మేమే ఫస్ట్ వచ్చేసాం అందరికంటే ముందు. ఎందుకంటే ఇక్కడైతే ఇంక ఇక్కడ నుండి ఫొటోస్ తీసుకుంటూ వెళ్దామని చెప్పి అనుకుంటూ వెళ్ళాము. కానీ అక్కడక్కడ మా వాడు కొంచెం అల్లరి చేయడంతో ఇక్కడ వినాయకుడి బొమ్మ దగ్గర మాత్రమే ఫోటో తీసుకున్నాము. ఇంకా తర్వాత అలానే వెళ్ళిపోయేసాము. ఇంకా వాడైతే వాళ్ళ నాన్నని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు అయితే తాగిచ్చేసాడు. ఇక్కడ చూస్తున్నారా, అసలు ఆ గడ్డి పీకాలంటాడు, అది పీకాలంటాడు. అసలు వాడితో అయితే వాళ్ళ నాన్నకి ఫుల్ తీన్మార్ అనమాట. అంతే కదా మరి, రోజు ఆఫీస్కి వెళ్తే అర్థం కాదు, ఒకరోజు వాడితో ఉంటే తెలుస్తుంది డాడీస్కి అందరికీ. అండ్ చూడండి వాళ్ళ నాన్న చెయ్యి అయితే పట్టుకొని ఎగాదిగా అని పారిపోతున్నాడు. సరే పదరా అని చెప్పేసి నేను వెనక్కి వీడియో తీసుకుంటూ వెళ్ళాను. నాకు కావాల్సింది కూడా అదే కదా మరి. అక్కడైతే ఇంకా ఫొటోస్ తీయడం స్టార్ట్ చేసాము. బ్యాక్గ్రౌండ్ అది కూడా బాగుంది, నాకు కూడా వ్లాగ్ బాగా యూజ్ అవుతుందని చెప్పేసి బాగా ఫోటోలు సెల్ఫీలు అని చెప్పి అన్నీ తీసేసాము. ఇక్కడైతే వాళ్ళ నాన్నమ్మతో అయితే స్టిల్ ఇస్తున్నాడు మనోడు, మామూలుగా ఇవ్వట్లేడు. నేను కూర్చొని ట్రై చేద్దాం అనుకున్నా కానీ అది ఇంపాసిబుల్, ఎందుకంటే మా వాడు ఏడుస్తాడా, అంత సీనే లేదండి. చూడండి అసలు ఏం ఫోజులు ఇస్తున్నాడో. అండ్ ఇక్కడైతే వాళ్ళ నాన్నమ్మ నాన్నతో అయితే అలా వెళ్తున్నాడు వాక్కి. తర్వాత ఇక సరే అని ఇక్కడ ఒక ఫౌంటైన్లో వాటర్ ఉందని చెప్పి నేను కాస్త కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీయించుకున్నాను. అండ్ అక్కడైతే ఒక అన్నయ్య అయితే పరిచయం అయ్యారు. అక్క మేము కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఆల్ the best అయితే చెప్పేశాను. అండ్ ఇక్కడ కాఫీ తాగడానికి అయితే వచ్చాను, కాఫీ తాగేశాను. తర్వాత వాళ్ళ నాన్న వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వాడిని నడిపించడమే వాళ్ళ నాన్నకి పెద్ద టాస్క్ అయిపోయింది. ఈ రిసార్ట్లో అయితే చూసారా, మనుషుల్ని దాంట్లో తీసుకెళ్ళి దాంట్లోనే వదిలేస్తారు. అండ్ ఇంకా హీరోయిన్ హీరో ఎంట్రీ అన్నట్టు అమ్మాయి అబ్బాయి అయితే వచ్చేసారు బ్రైడ్స్. ఇంకా అక్కడైతే ఫొటోస్ మీద ఫొటోస్, షూట్స్ మీద షూట్స్ అనమాట. వీళ్ళే అనమాట నా బ్లాగ్కి హీరో హీరోయిన్.
అండ్ చూడండి అసలు ఎంత బాగా డిజైన్ చేస్తారు కదా. కాస్ట్యూమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. అండ్ ఇంకా దగ్గరికి వెళ్ళి తీసే అవకాశం లేకుండే, చాలామంది ఉన్నారు. అండ్ బాబు కూడా సరే అని చెప్పి కాస్త స్నాక్స్ చాట్స్ అవి తిందామని వెళ్ళాము. స్నాక్స్ చాట్స్తో అయిపోతామా, ఇంకా మళ్ళీ అక్కడ ఏవేవి ఉన్నాయో అవి ట్రై చేద్దాం అనుకున్నాం కానీ అనుకుంటాం కానీ అన్నీ తినలేమండి. ఇదేదో పాట్ ఐస్ క్రీమ్ అంట, చాలా బాగుంది, టేస్ట్ చేశాను. అండ్ ఇంకోటి ఏ ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది, దీని పేరు సడన్గా గుర్తు రావట్లేదు. ఇది కూడా మా రిలేటివ్స్ వాళ్ళు కొత్తగా షాప్ అయితే పెట్టారండి. ఇదైతే no chemicals and zero sugar అనమాట, ఏది యూస్ చేయరు. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర అందరూ తినొచ్చు. ఇది చాలా బాగుందని చెప్పి నేను ప్రమోట్ అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా పాట్ ఐస్ క్రీమ్ దంచేస్తున్నాను అనమాట. అది తిని చెప్పేసి ఎవరైనా చూస్తారని నాకు స్మైల్ ఇచ్చాను. ఇదేనండి ఐస్ క్రీము, పేరైతే గుర్తు రావట్లేదు. ఇంకా మేమంతా తినేసి అందరితో మాట్లాడుకొని కబుర్లు అవి ఇవిని చెప్పుకొనేసి ఇంకా అక్కడ నుండి బయలుదేరదామని చెప్పేసి బయలుదేరి అయితే పోతున్నాము. సో బయలుదేరే ముందుగా ఇంకా మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వాడిని ఎత్తుకున్నారు. ఇంకా అక్కడ నుండి మా ఆయన కూడా వచ్చేసారు. సో అలా అయితే జరిగిందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.